భానుడి భగభగలతో అల్లాడిన ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురవడంతో వాతావరణం చల్లబడింది. ఈదురుగాలులు, వడగళ్ల వర్షంతో రైతులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. పలుచోట్ల వరి ధాన్యం తడిసిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వచ్చే 4 రోజుల పాటు అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వాన పడింది. వరంగల్, హనమకొండ, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్, జనగామ జిల్లాల్లో భారీ వర్షానికి పలుచోట్ల చెట్లు విరిగిపడి విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అకాల వర్షం కారణంగా కల్లాల్లో ఆరబోసిన వరిధాన్యం, మొక్కజొన్న తడిసి ముద్దయింది. ఆరుగాలం శ్రమించి పండించిన పంట చేతికొచ్చిన సమయంలో తడిసిపోవడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు. వర్ధన్నపేటలో జాతీయ రహదారిపై వెళుతుండగా చెట్టుకూలి ట్రాక్టర్పై కూర్చున్న యువకుడు మృతి చెందాడు. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో పలుచోట్ల ఈదురుగాలులకు మామిడి నేల రాలింది. భారీ వర్షానికి రహదారులపై ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. మెదక్ జిల్లాలోని తూప్రాన్, నర్సాపూర్, నిజాంపేట్, వెల్దుర్తిలో ఉరుములు మెరుపులతో జోరు వాన పడింది. కుమరంభీం జిల్లాలోని కాగజ్ నగర్, సిర్పూర్, కౌటాల, బెజ్జూరు, దహేగాం మండలాల్లో భారీ వర్షం పడింది. నాగేపల్లిలో పిడుగుపడి ఎద్దు మృతి చెందగా దహేగాం మండలంలో తాటి చెట్టుపై పిడుగుపడింది. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం రాయిలాపూర్ వద్ద కోళ్ల ఫారంలో గోడ కూలి ఇద్దరు మేస్త్రీలు చనిపోయారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్లో 300 క్వింటాళ్ల ధాన్యం కొట్టుకుపోయింది. చొప్పదండి వ్యవసాయ మార్కెట్లో ధాన్యం తడిసింది. తూకం కోసం ఎదురు చూస్తుండగా ధాన్యం రాసులు తడిసి రైతులు బోరుమంటున్నారు. చందుర్తి, వేములవాడ, కోనరావుపేట మండలంలో ధాన్యపు రాసులపై కప్పిన టార్పాలిన్ కవర్లు కొట్టుకుపోవడంతో పంట నేలపాలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి ఆలయ గగనతలంలో భారీగా మెరుపులు మెరవడంతో ఆ వెలుగుల్లో నల్లరాతి కట్టడాలు భక్తులకు కనువిందు చేశాయి. కొండపై భక్తుల కోసం వేసిన చలువ పందిళ్లు ఈదురుగాలులకు పూర్తిగా దెబ్బతిన్నాయి.
वीरम् महाविष्णुम् ज्वलन्तम् सर्वतोमुखम् नृसिंहम् भीषणम् भद्रम् मृत्युमृत्युम् नमाम्यहम्। उग्रम् वीरम् महा।
రాగల 4 రోజుల పాటు అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. నేడు, రేపు కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వివరించింది.